Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు రామేశ్వరం పెద్దమ్మ చెట్టు దగ్గర సీనియర్ నేత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరియు భారతీయ జనతా పార్టీ మేడా మనోహర్ రావు పనిచేశారు. అలనాడు చీకటి రోజును గుర్తు చేసుకుంటూ ఇలాంటి చీకటి రోజులు గడిపిన మేడా మోహన్ రావు వారిని భారతీయ జనతా పార్టీ ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్రరావు మరియు కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి
మీరా?
నేను జైలుకి వస్తానంటే ఆఫీసులో
శాల్వాతో సన్మానం గావించి పూలమాలతో ఘనంగా సన్మానం గావించడం జరిగినది.
ఇప్పుడు ఎక్కడ పోలేదు అంటే అప్పుడైనా
ఎన్ని కష్టాలు పడ్డారో, పార్టీకి ఏ విధంగా ముందుండి నడిపించారు, అన్ని విషయాలు వివరిస్తున్న సీనియర్ నేత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరియు భారతీయ జనతా పార్టీ మేడా మనోహర్ రావు మాట్లాడుతూ, చీకటి అధ్యాయం ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ దేశంలో విధించిన ఎమర్జెన్సీ ఇరవై ఐదు జూన్ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో విధించిన టైంలో మోహన్ రావు వారు కూడా పాల్గొని జైలుకు వెళ్ళడం జరిగినది. జైల్లో వంద రోజులు ఉండడం జరిగినది. ఆ రోజుల్లో పడ్డ కష్టాలను వివరించారు. మరిన్ని వివరాలను అడిగి తెలుసుకున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
రాఘవేంద్రను.
ఏ
ఆ, అవును, ఆ రోజు మీరు చేసిన
పేపర్లో కూడా వేసినారు.
సేవలు గుర్తించి
సేవలు, రెండోది ఆ రోజు ఏమేమి జరిగిందో కొంత పంచుకుంటే మా వాళ్ళకి తెలుస్తుందని.
తలా ఇంత కొంచెం, తలా ఇంత కొంచెం.
ఆ రోజు ఆ అనుభవాలు మాకు తెలియాలి కదా.
ఆ రోజుల్లో అనుభవాలు.
ఇంకా ఏడ గుర్తుంటాయి?
పాత అనుభవాలు. ఆ మధు మధురానుభూతులు గుర్తుండ నీకోసమే కదా ఇదంతా.
మర్చిపోయింటాడు.
ఏయో నీకు గుర్తుండేటి నాలుగు చెప్పియా.
మంచిగా గుర్తుపెట్టుకో, మంచిగా వాలంది అంతే కదా.
ఏ ఎమర్జెన్సీ రోజు వెంకట సుబ్బారెడ్డి వచ్చి చీకటితోనే లేపాడు, కడప పోవాలా, ఎమర్జెన్సీ ఆడ మనం ఆందోళన చేయాలా అని చెప్పి పిలిచిపోయాడు.
అదే.
నాకు చెప్తే అప్పుడు లేచిన నిద్రలో నుంచి గుడ్డలు కూడా మార్చుకోలేదు. ఆ పైజామా ఆ సొక్కా వేసుకొని అట్లే వెళ్ళిపోయాను.
రైట్.
పోయి అక్కడ టిఫిన్ చేసినాము. ఇంకా మళ్ళీ వన్ టౌన్ కాడి నుంచి ప్రారంభించినాము. అప్పుడు ఎవరు దర్శనంపల్లె ముండెడ్డి, కాలనీలో ఆర్వి సుబ్బారెడ్డి, ఆర్వి సుబ్బారెడ్డి, ప్రొద్దుటూరులో నేను, మేము ముగ్గురం. ఇంకా అక్కడి నుంచి పులివెందుల నుంచి లక్ష్మీనారాయణ, రాయచోటి నుంచి పద్మనాభ,
ముగ్గురు.
ఇప్పుడు నాయుడు, మొగ పద్దు, ముగ్గురు పేరు ఏదో గుర్తు రాదు. ఇతర వాళ్ళందరినీ అప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. ఆ జైలు పట్టక కాక మన సనా రాజా ఉన్నారు కదా, ఆయన టూ టౌన్లో డిఎస్పి ఇంటి పక్కనే వాకిలి ఉందంట. ఆ వాకిలి ఇంటి పక్క కూర్చుంటే ఇందిరాగాంధీ అన్నీ అడుగుతుందంట, ఎట్లెట్లా ఉంది ఏమది వాళ్ళు అడుగుతుంటే సాధ్యం కావడం లేదు, ఎక్కడ చూసినా రోజు రోజుకు పెరుగుతానే ఉంది కానీ అరెస్ట్ చేస్తుంటే ఎవరు తగ్గలేదు. అప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ఏడ పెట్టాలా, స్కూళ్ళు జరగడం లేదు, కాలేజీలు జరగడం లేదు, ఎక్కడ పెట్టాలో వీళ్ళు మామూలు వీళ్ళే కాక ఖైదీలు అందరూ ఎన్నో రకాలుగా వచ్చేటోళ్ళు ఉంటూ ఉంటారు కదా, పిట్టాగేటోళ్ళు, హత్య చేసేటోళ్ళు, దొంగతనాలు ఇట్లాంటి వాళ్ళందరినీ ఏడ పెట్టాలా, వీళ్ళకు మేము ఏం చేయాలో మాకు దిక్కు తోచడం లేదని అప్పుడు చెప్తే అప్పుడు సరే అయితే తలవాకిట్లో తొలకరండి, దుడ్డు వాకిలో పంపేయండి అన్నారు. అప్పుడు రాజా ఉండగా మళ్ళీ మాకు చెప్పారు, ఇట్లా ఫెయిల్యూర్ అయిపోయింది, ఇందిరాగాంధీ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పేసి.
ఎన్ని రోజులు ఉన్నారు జైల్లో? జైల్లో ఎన్ని రోజులు ఉన్నారు?
జైల్లో ఎన్ని రోజులు ఉన్నారు?
మీరు ఎన్ని రోజులు ఉన్నారు?
వంద రోజులు.
వంద రోజులు ఉన్నారా?
వంద రోజులు.
కడప రాజా ఆయన ఆయన చనిపోయాడు. ఇప్పుడు పద్మనాభ అనే రాత్రి ఆ పిల్లగాడు చనిపోయాడు. ఇంకొక పిల్లకాయ ఉన్నాడు, ఆ పిల్లగాడు పోయినాడని అన్నారు, తెలియదు. నాయుడేమో తెలియదు ఉన్నాడో లేదో. అప్పుడు ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చారు, నా దగ్గర ఉన్నాయి. అప్పుడు మళ్ళీ ఏం చేశారంటే మధ్యలో ఒకసారి నేను గౌతమ్ స్కూల్లో హెడ్ మాస్టర్ పేరు గబుకని రాలేదు,
మల్లికార్జునరావు సార్.
కాదు కాదు కాదు
మల్లికార్జునరావు సారా?
మల్లికార్జున శర్మ. అప్పుడు అనంతపురానికి లక్ష్మణ్ అనేస్తున్నాడు, అక్కడ వాళ్ళు అరిచారు.
ఉమ్, లక్ష్మణ్.
వాళ్ళందరూ ఏం చేశారంటే మన వాళ్ళకు ఏదన్నా మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదన్నా సహాయం చేసేదానికి అని చెప్పని అక్కడ వాళ్ళకేం వచ్చాయి, మనకు ఇక్కడ రాలేదని చెప్పినారు. అంతవరకే ఏమేమా మనకేమనుకోలే, మనము మనం భావన ఒకటే, ఆ భావనకు ఇట్లాంటివన్నీ మాకేమి లెక్కలే. సహాయం చేసినా ఒకటి, చేయకపోయినా ఒకటి.
ఆ, మిమ్మల్ని స్మరించుకోవాలి కదా. అప్పుడు చేసిన మీరు చే- త్యాగాల వల్లే కదా. ఆ, ఇప్పుడు మోడీ గారు వస్తానే దాన్ని రద్దు చేసింది.
ఏంది అది ఏదో ఒక రూపంగా అంటే ఫలాంటి ఇచ్చారబ్బా ఫలానా అతనికి అని అంటారు, అంతవరకు. కానీ ఏం మాకు పేరు గొప్పలు కావాలని కోరికలు చేయలేదు.
అప్పట్లో పదవి మీకు ఏమున్నదో బీజేపీలో?
అప్పట్లో మీరు బీజేపీలో ఉన్నారు కదా, ఏమన్నా పదవి ఉండిందా అంటున్నాడు.
నాకు పదవి ఏం లే, నేను ఆశించుకోలేదు అంతే.
ఊరికి కార్యకర్త కార్యకర్తగా ఉన్నారు.
ఎన్నేళ్ళు ఉన్నారు?
నేను మొదటి నుంచి ఉన్నా, ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉన్నాం.
అవునా?
మాకు
ఆర్ఎస్ఎస్ భావజావాలు చాలా.
ఆ భావం ఉంది కాబట్టి ఏ చెప్పినా వచ్చేస్తాను నేను. ఎమర్జెన్సీలో ఉడక కరపత్రాలు వేయాలంటే అప్పుడు ఏం చేయాలంటే మన వాళ్ళ కార్యకర్తలందరినీ పిలుచుకొని ఒకసారి సమావేశం చేసి అక్కడి నుంచి నువ్వు ఇంట్లో ఏ కరపత్రాలు అప్పుడు అదే సైకో చేసేసి ఆ కరపత్రం నేను దగ్గర రాసి నేను అక్కడి నుంచి అక్కడి నుంచి చేసుకుంటా వస్తాను. అట్లా రకరకాలుగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రాంతాలకు పంపించి మన వాళ్ళు కార్యక్రమాలు చేసినారు. అప్పుడు వెంకటేశ్వర నాయకుడు అప్పుడు ఎమర్జెన్సీలో అప్పుడు అరెస్ట్ చేయాలంటే వాడు కర్నూలు వెంకటరమణ అని ఉన్నాడు, చనిపోయాడు ఇప్పుడు, వాడు కమ్యూనిస్టు.
ఉమ్. అరెస్ట్.
అప్పుడు మనవాడే ఆర్ఎస్ఎస్లో ఉన్నాడే వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏదో దాని గురించి వాడు ఆ పక్కకు పోయి నేను చెప్పే పద్ధతి కాదు, అంతా ఒక మాట మీద ఉండాలా అని చెప్తే వాళ్ళ లేదు వాళ్ళు జైలుకు పోవాలా అట్లా ఇట్లా అని. అంటే ఊరు విడిచిపెట్టి పోలేదు, మళ్ళీ మళ్ళీ వచ్చి ఊళ్ళోనే ఉంటాను నేను, అది నువ్వు అడిగే పద్ధతి బాగాలేదురా అని నేను చెప్పిన మాటలు వాజ్పేయి అనేది ఎగతాళి మాటలు మాట్లాడతాను, వాడిని కొడతానని చెప్పి లాఠీ తీసుకున్నాను. అప్పుడు పార్కులోంచి మేము అంతా కార్యక్రమంలో పాల్గొని లాఠీని పెట్టుకుని వస్తాను. నేను లాఠీతో పోయి వాడిని తలకాయ పోగొడతాను.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. మాతరం మాతరం వందే మాతరం. మాతరం మాతరం వందే మాతరం. మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కీ జై.
ఈరోజు ఈయన మేడ మోహన్ రావు గారు ఈయన ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ నుండి ఇందిరాగాంధీ ప్రభుత్వం అప్పట్లో ఎమర్జెన్సీ ప్రకటించింది. ఆ టైంలో ఎమర్జెన్సీ ప్రకటించిన టైంలో మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బీజేపీ నాయకులు చాలామంది ఆ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. ఆ పోరాటం చేసినప్పుడు వీరిని అందరినీ తీసుకొని పోయి అరెస్ట్ చేసి వంద రోజులు వీళ్ళని ఇబ్బంది పెట్టింది. ఆ టైంలో ఇందిరాగాంధీ తమ్ము కొడుకు సంజయ్ గాంధీ కూడా ఆ అరెస్టులో వా వీరిని చాలా ఇబ్బంది పెట్టాడు. ఆడవారిని మూకుమ్మడిగా గర్భ నిరాధార గర్భాలు ధారణ చేశారు. చాలా అరాచకాలు చేశారు. ఆ ప్రభుత్వంలో చాలా ఈయన దాదాపుగా నూరు రోజుల పాటు జైల్లోనే ఉన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఎమర్జెన్సీ సందర్భంగా ప్రొద్దుటూరు నుంచి మనకు ఎమర్జెన్సీలో పాల్గొన్నారు, చాలామంది పాల్గొన్నారు. దానిలో ఒకరు మేడ మోహన్ రావు గారు.
మోహన్ రావు
ఈయన ఎమర్జెన్సీలో అతి ఉత్సాహంగా ఎన్నో పోరాటాలు చేసి వంద రోజులు ఈయనను చిత్రహింసలు చేసి వంద రోజులు జైల్లో, కడప జైల్లో ఉంచి ఆ ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ ఒక పిలుపునిచ్చింది, ప్రతి ఒక్కరిని ఎమర్జెన్సీ టైంలో అరెస్ట్ చేయండి, ఎక్కడి వారిని అక్కడికి అరెస్ట్ చేయండి అని. అప్పుడు కూడా దాంతో ఎమర్జెన్సీ టైంలో నరేంద్ర మోడీ గారు కూడా నరేంద్ర మోడీ గారు కూడా వివిధ రకాల వేషాలలో ఆయన ఎమర్జెన్సీ టైంలో ఆయనను పట్టుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరు విఫలమయ్యారు. కానీ లాస్ట్కి వచ్చేసి ఎమర్జెన్సీ టైంలో అది ఎత్తేయడం ఎత్తేయాలని పిలుపునిచ్చి ప్రజల పోరాటంలో అది ఎత్తేసి లాస్ట్కు విజయం చెందినారు. వీళ్ళ వల్ల మనం ఈరోజు ఎమర్జెన్సీ ఎత్తేసినారు. ఎంతో పోరాటం చేస్తే ఈరోజు వీరు ఈ ఈ స్వాతంత్రం రాకముందు నుంచి మనకు వీళ్ళు ఎన్నో పోరాటాలు చూశారు, ఎన్నో ఆటుపోటులు చూశారు. బీజేపీలో ఎన్నో ఈరోజు బీజేపీ ఇంత స్థాయిలో ఉందంటే ఈ ఈ వీళ్ళు వీళ్ళ పోరాటమే ఈరోజు ఈ బీజేపీ ఈ స్థాయిలో ఉంది. ఆ రోజు చెప్పారు, ఎవరు చెప్పారు, మన వాజ్పేయి గారు చెప్పారు, మాకు రెండే సీట్లు వచ్చాయి. ఆ రెండే సీట్లు ఎందుకు వచ్చాయి ఏంటంటే ఇంత పోరాటం చేసిన ఇంత వీరులు ఉన్నారు కాబట్టి ఈరోజు మనం రెండు తీసుకొచ్చాము. రెండు నుంచి నాలుగు వందల స్థాయికి వచ్చాము. నాలుగు వందలు ఈరోజు రేపు ఇంకా నాలుగు వందలకు పైచిలకు వెళ్ళాలని మనము గట్టిగా ప్రయత్నిద్దాం. భారత్ మాతాకి జై.
కడపలో లోపల ఉన్నప్పుడు ఆయన చా కోర్టుకు పోయినప్పుడు ఆ జడ్జి కూడా ఆయన ఛాంబర్లో మమ్మల్ని ఏడు మందిని పిలిచి మాట్లాడిపించారు. నేను ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నాను కాబట్టి నేను ఏమీ మాట్లాడడానికి లేదు, లేకపోతే నేను కూడా ముందుకొచ్చి ఈ దాంట్లో పాల్గొనాలా చేయాలా అని జడ్జి కూడా చాలా బాధపడినారు.
భారత్ మాతాకి జై. ఈరోజు ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ నిర్వహించినటువంటి ఎమర్జెన్సీ కారణంగా ఆనాడు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఎమర్జెన్సీని డేని విధించిన సందర్భంగా ఆ చీకటి రోజులను ఖండిస్తూ ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం చేసినటువంటి దురాఘాతాలను ఒకసారి స్మరించుకుంటూ ఈనాటి యువతకు వాటి విషయాలు తెలియజేస్తూ ఆనాడు ఎమర్జెన్సీ సమయంలో జైలుకు వెళ్ళినటువంటి మహానుభావులు బీజేపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ఒకసారి వాళ్ళని కలిసి వారిని వారి యొక్క అనుభవాలను తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడికి మేడా మోహన్ రావు గారి ఇంటి దగ్గరికి వచ్చి వారిని గౌరవంగా సత్కరించుకున్నాం. వారి యొక్క అనేక అనుభవాల విషయాలన్నిటి కూడా తెలుసుకున్నాం. ఈనాడు బీజేపీ కార్యకర్తలకు వారు ఆ రోజు చేసిన పోరాటాలు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిపోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.